నమస్కారం. నా పేరు నరేష్, జక్రాన్పల్లి పంచాయత్ సెక్రటరీ. డిసెంబర్ నెలలో జక్రాన్పల్లి గ్రామం నందు ఆదర్శ రజక సంఘ భవన నిర్మాణంకు అట్టి సంఘ సభ్యులు దరఖాస్తు చేసుకున్నారు. ఆ దరఖాస్తులు పరిశీలించగా జక్రాన్పల్లి గ్రామంలో 913 సర్వే నంబర్లో ఆదర్శ రజక సంఘ భవనంకి సంబంధించిన ఎలాంటి భూమి లేదు. కావున వారికి మేము 16-12-2023 నాడు ఒక నోటీసు జారీ చేయడమైనది. మీరు మీ రజక సంఘం పైన నిర్మాణ పనులను ఆపి గ్రామ పంచాయతీ గారికి సహకరించవలసిందిగా కోరుతున్నామని వారికి ఒక నోటీస్ జారీ చేయబడ్డది. దీనిలో అఫీషియల్గానే వారికి నోటీస్ జారీ చేయడమైంది. ఎందుకనగా వారి పేరు మీద భూమి లేదు. మా పై అధికారులకు ఇట్టి భవన నిర్మాణ సంఘ, అంటే సంఘ భవన నిర్మాణ గురించి ఫ్యూచర్ ఆదేశ
జరిగిన గ్రామ కమిటీ అరెస్టు, ఈ సాకలోళ్ళు కట్టే బిల్డింగ్కు గ్రామ కమిటీకి ఎలాంటి సంబంధం లేదు. ఎలాంటి సంబంధం లేకుండా గ్రామ కమిటీని అర్ధరాత్రి అరెస్ట్ చేసి అన్యాయంగా కిల్లలు వేయడం జరిగింది. ఎలాంటి కౌన్సిలింగ్ లేదు, దాని గురించి జరిగింది. ఏమి వేయకుండా కిల్లలు వేసారు గ్రామ కమిటీని. ఇది సరి అయింది కాదు.
ఏదైనా బిల్డింగ్కు సంబంధం అంటే జీపీకి వాళ్ళకే సంబంధము. అనవసరంగా కమిటీ నిరికించి అన్యాయంగా కిల్లలో వేయడం జరిగింది. దీనికి ఎలాంటి సంబంధం లేదు కమిటీకి, కట్టే బిల్డింగ్కు. ఇది సరి అయిన చర్య కాదు. ఈ చర్యకు పాల్పడిన వారిని ఎప్పటికీ వదిలిపెట్టేది లేదు. సరి అయిన నిర్ణయం ప్రకారము చర్య తీసుకోబడును. గ్రామ కమిటీని అన్యాయంగా అరెస్టు చేసినందుకు ఎవరిని వదిలిపెట్టలేదు. గ్రామ తరపున కోరుతున్నాను.